భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో పోలీసులు కూనవరం రోడ్లో వాహన తనిఖీలు నిర్వహించుండగా సుమారు ఏడు గంటల ఇరవై నిమిషాలకు కూనవరం నుండి భద్రాచలం వైపుగా అశోక్ లేలాండ్ దోస్త్ వాహనాన్ని నలుగురు వ్యక్తులు వాహనాన్ని వేసుకుని కూనవరం వైపు నుండి భద్రాచలం వైపుగా కొంత దూరంలో పోలీసు వారిని చూసి అశోక్ లేలాండ్ వాహనాన్ని వెనుకకు మళ్లించి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేయగా అట్టి అశోక్ లేలాండ్ వాహనాన్ని కొంత దూరం వెంబడించి పట్టుకొని ఆర్టీఓ ఆఫీస్ వద్దకు తీసుకుని వచ్చి వెలుతురులో అట్టి వాహనాన్ని తనిఖీ చేయగా అందులో నూట పది నిషేధిత గంజాయి ప్యాకెట్లను ఎయిర్ కూలర్లో ఉపయోగించే వెట్టివేల్ పీచులలో పెట్టుకుని అక్రమ రవాణా చేస్తూ పట్టుబడిన వైనం.
ప్రసాద్, బండి ఎక్కుతావా? బండి ఇటు పెట్టేసి.
ఏ
అరే, మీ చేతులు తీసానన్న.
అవును, ఒక నిమిషం.
ఓకే.
ఏ
అరే, మీ చేతులు తీసానన్న.
అవును, ఒక నిమిషం.
ఓకే.
ప్రసాద్, బండి ఎక్కుతావా? బండి ఇటు పెట్టేసి.